చూడండి, యోహాను సువార్త మూడవ అధ్యాయం మూడవ వచనంలో, అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని అతడు దేవుని రాజ్యమును చూడలేడని నేను నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అనెను. ఇక్కడ మనకి క్రొత్త జన్మ ఇచ్చాడు, నూతనమైన సృష్టి ఇచ్చాడు, సంతోష వస్త్రం ఇచ్చాడు. ఇక్కడ ఏమిస్తున్నాడు? దేవుని రాజ్యములో ప్రవేశం ఇస్తున్నాడు. దేవుని రాజ్యములో ప్రవేశం. అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మిస్తేనే గాని అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. అంటే భూలోకంలోనే కాదు, పరలోకములో కూడా పరలోకంలో కూడా మనం చేరి దేవుని స్తుతించేటువంటి భాగ్యాన్ని దేవుడు మనకు నూతన సృష్టి ద్వారా ఆయన మనకు అనుగ్రహించాడు. మరి నమ్మి బాప్తిసం పొందినటువంటి మనందరము కూడా మరి దేవుని రాజ్యానికి వారసులయ్యేటువంటి అధికారం ఇచ్చాడు. అది నూతనమైన సృష్టి, పాతవి గతించి మరి దేవుని రాజ్యంలో ప్రవేశించేటువంటి గొప్ప ధన్యతను మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు ద్వారా దేవుడు మనకు అనుగ్రహించాడు. కాబట్టి దేవుని మనందరం కూడా దేవుని స్తుతించి దేవుని ఘనపరచబడిన వారమై ఉన్నాం అన్నమాట. అంతేకాకుండా చూడండి, రోమీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము నాలుగవ వచనం. అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము నాలుగవ వచనం. కాబట్టి తండ్రి మహిమ వలన క్రీస్తు మృతులలో నుండి ఎలాగూ లేపబడెనో అలాగునే మనము నూతన జీవము పొందిన వారమై నడుచుకున్నట్లు మనము బాప్తిసం వలన మరణములో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతి పెట్టబడదుమి. ఇక్కడ అక్కడ దేవుని రాజ్యం ఇచ్చాడు, నూతన సృష్టిగా చేశాడు, సంతోష వస్త్రం ధరింపచేశాడు. ఇక్కడ ఏమంటే నూతన జీవము, నూతన జీవం. అది మనము నూతన జీవము పొందిన వారమై నడుచుకున్నట్లు మనము బాప్తిసం వలన మరణములో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతి పెట్టబడతామి. అంటే దేవుని సహకారులుగా, దేవుని సమాన వారసులుగా ఆయనతో కూడా పాతి పెట్టబడేటువంటి ధన్యత. అంటే ఈ భౌతికమైనటువంటి జీవితాన్ని, ఈ అల్పకాల జీవితాన్ని యేసుక్రీస్తుతో కూడా పాతి పెట్టబడి తిరిగి నూతన జీవము, నూతన జీవము మరి పొందేటువంటి ఆధిక్యతను మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ద్వారా మనకందరికీ కూడా అనుగ్రహించబడింది.
అది నూతన జీవము నాకు ఇచ్చినందుకై నిన్ను నేను స్తుతిస్తూ నిన్ను నేను ఘనపరుస్తూ ఉన్నాను అని మనం నేడు ఆరాధించాల్సి ఆరాధించవలసినటువంటి వారమై ఉన్నాం.